కందుకూరు ప్రాంతంలో వైద్యానికి ఎలాంటి కొదువ లేదని, డయాలసిస్ పరీక్షలు కూడా కందుకూరులోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరుగుతున్నాయని ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి, ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు అన్నారు. వారు కందుకూరులో ఆసుపత్రిని సందర్శించారు. ఈ సందర్భంగా ప్రత్యేక యూనిట్లు ప్రారంభించారు. గతంలో ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క ఆసుపత్రికి ఉండేవారని, ఇప్పుడు ప్రతి మండలానికి నలుగురు ప్రభుత్వ డాక్టర్లు ఉన్నారని వారు పేర్కొన్నారు. వైద్యం అభివృద్ధి చెందిందని వారు తెలిపారు. డాక్టర్లు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని, సహకరిస్తున్నారని వారు పేర్కొన్నారు.
కందుకూరు వైద్య రంగంలో ఏరియా హాస్పిటల్ యొక్క రూపురేఖలను మార్చేటట్లుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతోటి వైద్య రంగానికి సంబంధించి గత 5 సంవత్సరాల కాలంలో ఆయన తీసుకువస్తున్న పెను విప్లవాత్మకమైన మార్పులలో ఇది ఒకటని మీ దృష్టికి తెస్తా ఉన్నాం. ఈ 5 సంవత్సరాల్లో జరిగిన వైద్య రంగానికి సంబంధించి జరిగిన అనేక రకాలైన మార్పులు, పిహెచ్సిలని ప్రతి మండలానికి 2 కింద సంఖ్యను పెంచడం అయితేనేమి, గతంలో మండలానికి ఒక డాక్టర్ మాత్రమే ఉండే పరిస్థితుల్లో నుంచి ఈరోజు మండలానికి 4 డాక్టర్లని ఈరోజు ఖచ్చితంగా ఉండేటట్లుగా తీసుకున్న నిర్ణయం అయితేనేమి, కందుకూరు పట్టణానికి సంబంధించి మున్సిపల్ పరిధిలో మనకి ఒకే ఒక ఏరియా హాస్పిటల్ ఉంటే అది కూడా పెరుగుతున్న జనాభా అవసరాలకు అనుగుణంగా మనకి ఇక్కడ బెడ్ల సంఖ్య కానివ్వండి, వసతి సౌకర్యాలు కానీ తక్కువగా ఉన్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు 7.78 కోట్ల రూపాయలని ఈ యొక్క నూతన భవన నిర్మాణాని కోసంగా మంజూరు చేసి మెగా ఇంజనీరింగ్ కంపెనీ వారి యొక్క ఆధ్వర్యంలో దీన్ని వేగవంతంగా త్వరితగతిన మనం దీన్ని పూర్తి చేసుకుని ప్రజలకు అందుబాటులో తీసుకురావటం జరిగింది. అలాగే హాస్పిటల్కి సంబంధించిన మనకి అత్యాధునిక పరికరాలను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ఆదేశాల మేరకు మెడికల్ యూనిట్ మొత్తం కూడా సంపూర్ణంగా ఈరోజు మనకి కందుకూరులో ఏరియా హాస్పిటల్లో చాలా వరకు 90% మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంది. ఈ యొక్క అందించినప్పటికీ ఆ తర్వాత మరింత అత్యాధునికంతో కూడిన మనకి ఎక్విప్మెంట్ మొత్తం కూడా మన హాస్పిటల్కి అందుబాటులో రావటం జరిగింది.
మాకు నిబద్ధత కలిగిన వైద్య సిబ్బంది వీరి యొక్క పర్యవేక్షణలో ఈ హాస్పిటల్ దీని యొక్క పరిధి మనం చూసుకుంటే 16 మండలాలకు సంబంధించిన ప్రజానీకం కందుకూరు ఏరియా హాస్పిటల్ అటు పక్కనున్న కొండాపురంతో కూడా మనం చూసుకుంటే వారందరూ కూడా ఈ హాస్పిటల్ వినియోగిస్తున్న విషయాలు కూడా మనకి అవగతం అవుతుంది. అట్లాంటిది ఇంకొద్దిగా ఈరోజు అత్యాధునీకరించినందువల్ల మనకి కాన్పుల సంఖ్య కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లో విపరీతంగా పెంచుకోగలిగాం. గతంతో పోల్చినప్పుడు ఈ సంఖ్య చాలా మెరుగ్గా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అవుట్ పేషెంట్స్ వింగ్ కానీ ఇన్ పేషెంట్స్ కానీ మనం ఎప్పటికప్పుడు ఆ సంఖ్యని మనం పెంచుతూనే ఉన్నాం. అంటే గవర్నమెంట్ హాస్పిటల్ మీద పూర్తి నమ్మకాన్ని, భరోసాని ప్రజలకు ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన విధానం ఈరోజు ఈ హాస్పిటల్స్ అన్ని ఈ రకంగా డెవలప్ అవడానికి ప్రధానమైన కారణమని, అలాగే మనకి నూతనంగా కందుకూరు అర్బన్లో 2 పిహెచ్సిలని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ 2 పిహెచ్సిలు కూడా కొద్దిగా వెనకబడిన ప్రాంతాలు, వర్గాలు ఉన్న ప్రాంతాల్లో వీటిని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రెండు కూడా మంచి ఆధునిక పరికరాలని వాటికి కూడా ఇవ్వటం కూడా జరిగింది. స్కానింగ్ ఎక్విప్మెంట్ లాంటివి కూడా ఈరోజు ఆ అర్బన్ హెల్త్ సెంటర్స్లో లభ్యతలో ఉంది. అక్కడ ప్రజానీకం ఇంత దూరం రాకుండా వారికి దగ్గరలోనే ఈ వసతితోటి మంచి సౌకర్యాలతోటి వైద్య సేవలను అందించే విధంగా భవనాల నిర్మాణం కూడా కోటి రూపాయలకు తగ్గకుండా ఒక్కొక్క భవనానికి ఖర్చు పెట్టడం జరిగింది, ఎక్విప్మెంట్తో సంబంధం లేకుండా. మరి అలాగనే మనకి పోకూరులో కూడా ఒక పిహెచ్సి సెంటర్ మనకి మంజూరయ్యి టెండర్లు కూడా పిలవటం జరిగింది. దురదృష్టవశాత్తు ఇప్పటికి 3 సార్లు పిలిచినా కాంట్రాక్టర్లు దానికి ముందుకు రాకపోవటం, ఇది ఆర్ఎంపీ వాళ్ళు ఆ భవన నిర్మాణాలని వాళ్ళు టేకప్ చేయటం కూడా జరిగింది. అలాగే మనకి గుడ్లూరు మండలంలో చేరూరు గ్రామంలో ఒక హెల్త్ సెంటర్ని పిహెచ్సిని మనకు మంజూరు గతంలో జరిగి ఉన్నది. దాని భవన నిర్మాణానికి ఇటీవల థర్డ్ కాల్లో వాళ్ళు ముందుకు వచ్చారు కాంట్రాక్టరు. వారి యొక్క ఆధ్వర్యంలో అది కూడా త్వరితగతిన పూర్తి చేసుకుని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావటం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి హాస్పిటల్ కూడా మరి అదనపు భవనాలను కూడా మంజూరు చేస్తూ, అలాగే కందుకూరు మండలంలో ఉండే పిహెచ్సిలో కూడా ఒక అదనపు భవనాన్ని మరి ఈరోజు పేషెంట్ల యొక్క సంఖ్య పెరిగినప్పటికీ మరింత మెరుగైన వైద్య సౌకర్యాలని ఇన్ పేషెంట్లకు కల్పించే విధంగా బెడ్స్ కానివ్వండి, కార్డ్స్ కానివ్వండి, తగిన సిబ్బందిని కూడా ఎక్కడా లోటు లేకుండా ఎప్పటికప్పుడు రిక్రూట్మెంట్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు వైద్య శాఖ మీద, విద్యాశాఖ మీద అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఆయన టేకప్ చేయటం ఈ ప్రాంతంలో ఉండే ప్రజానీకంతో పాటు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజానీకం యావత్తు కూడా ఇది ఉపయోగపడుతుందని, అలాగే ఇక్కడ లభించబోయే వైద్య సేవలు కూడా ఇంకా చిరుపాటి పరికరాలు రావాల్సి ఉంది, ఇక్కడ ఎక్విప్మెంట్ రావాలి, ఇక్కడ కొద్దిగా బెడ్స్ అవన్నీ రావాలి కొద్దిగా. ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక వారం 10 రోజుల లోపల డిసిహెచ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇవి మాకు సంపూర్ణంగా అందబోతూ ఉంటాయి. అప్పుడు మరింత విశాలంగా పేషెంట్లకి, రోగులకి అసౌకర్యం లేని విధంగా మనం ఇక్కడ వాళ్ళకి సౌకర్యాలు కల్పించడం కూడా జరుగుతుంది.